Friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా? నేనైతే వస్తున్నా. ఈరోజు అయితే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. మా అమ్మమ్మ అయితే ఇప్పుడు మామిడికాయ పచ్చడి అయితే పెడుతుంది. చూద్దాం ఎట్లా పెడుతుందో రండి. మా అమ్మమ్మ అయితే మామిడికాయలు కట్ చేస్తున్నా. అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఈమెనే మా అమ్మమ్మ. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇట్లా కట్ చేయాలి. ఇట్లా కట్ చేసి ఇవన్నీ తుడవాలి.
ఫ్రెండ్స్, ఇంతమంది వీడియోలో చూసిరు కదా, నా బర్త్డే వీడియోలో మా అమ్మమ్మ అయితే చూసి మా అమ్మమ్మని అయితే చూసిరు కదా. మా ఆయన పని చేయమంటే ఉయ్యాలు ఊగుతుంది. హాయ్ హాయ్. ఇప్పుడైతే ఇవన్నీ ఇట్లా కట్ చేసి తూడ్చి పెట్టుకోవాలి. దాని తర్వాత ఇక నాకు తెలియదు.
ఇక ఇవి అవి తుడుచుకోవాలి. ఆ కాయలు తుడుచుకోవాలి. ఈ ముక్కలు అంతా జీడి తీసేసి తుడిచి తట్టలు వేసుకొని మంచిగా పోజు చేసుకోవాలి.
ఇంత పెద్ద ఇంత పెద్ద ఇలా పిల్లలు అయితే ఉంటుంది. మమ్మీ, అరే నేను వీడియో స్టార్ట్ చేసిన చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. మేమైతే ఊరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ మామిడికాయ పచ్చడి పెడుతుంది. మేమైతే పచ్చడి ఎప్పుడు అక్కడైతే ఏం పెట్టా, మా అమ్మనే ఊర్లో పెడుతుంది. ఇక్కడ నుంచే తీసుకెళ్తాము.
మా అమ్మ పెట్టి పంపిస్తుంది.
ఆ ప్రతిసారి అయితే పచ్చడి పెట్టి మా అమ్మనే పంపిస్తుంది మాకైతే. ఇక మాకైతే కారం పొడి, చింతపండు అన్నీ అయితే మేము ఊర్లో నుంచే తెచ్చుకుంటాము.
ఈ మామిడికాయలు కట్ చేయడానికి అయితే సపరేట్ ఇలా పీట అయితే ఉంటుంది పెద్దగా.
ఇక మా ఆయన మామిడికాయలు ఇవి ఒక్కరు తుడుతుందా అని చెప్తే ఉయ్యాల ఊగుతుంది. ఆమె వచ్చినప్పుడు అలా ఒక చీరతోటి ఉయ్యాల కట్టించుకుంటుంది. ఆ ఉయ్యాల ఎప్పటికి అట్లనే ఉంటది. ఆమె వచ్చినప్పుడు అలా అదే ఊగుతుంది. ఇక దాని మీదనే కూర్చొని అన్నం తినబెట్టమంటది, దాని మీదనే కూర్చొని ఆట ఆడుతుంది. పని చెప్తే అస్సలైనది, ఊరికోసం కదా నా మాట అసలైనది. అమ్మమ్మ లాడ ఎక్కువ మానికైతే.
ఈ ఉయ్యాల మా అక్క నేనే ఊగుతా. అబ్బా అంత సీన్ చిన్నప్పుడు నువ్వు లేనప్పుడు నాదే కదా.
ఆ ఇట్లా చిన్న చిన్న మీడియం సైజ్ అయితే ఇట్లా ఒక్కలు కొట్టుకోవాలి. అమ్మ ఒక కాయలు ఎన్ని చేస్తాయి ఒక్కలు?
ఒక కాయలో నాలుగు నాలుగు ఒక్కలు,
ఆహా, ఎనిమిది అవుతాయి,
నాది ఎట్లా ఎయిట్
ఎనిమిది అవుతాయి.
ఎనిమిది పచ్చడి అవుతాయి కదా.
ఇగో ఇట్లా
ఒక కాయలు ఎనిమిది,
ఆ ఇట్లా అట్లా ఎనిమిది పచ్చడి.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఎనిమిది పచ్చలు అవుతాయి.
నాకు తెలిసి చూసినావా? నాకు తెలిసి నీకు తెలియదు.
అబ్బో
ఎనిమిది పచ్చలు అవుతాయి మంచిగా. ఇగో ఇది చెదిరిపోకుండా మంచిగా
ఇట్లా కావద్దు మళ్ళా.
ఖరాబ్ ఖరాబ్ అయినా పడేసేయాలి.
ఇట్లా ఇట్లా అయితే ఇట్లా అయితే మళ్ళా తొక్కు ఖరాబ్ అవుతుంది కదా, పచ్చడి ఖరాబ్ అవుతుంది తీసేయాలి.
అవి తీసేయాలి, అవి తీసేయాలి.
మంచిగా ఇట్లా రావాలి.
ఇగో ఇది కూడా ఉండొద్దు.
ఒక్కరు కొట్టడం లాగా ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒక్కరు మంచిగా కొట్టాలి. మంచిగా కొడితే మంచిగా వస్తాయి.
ఫస్ట్ కాయలు అయితే మేము ముందే నానబెట్టుకున్నాము. మా అమ్మ అయితే కాయలు నైటే తెచ్చి వాటర్లా తట్టలో నానబెట్టింది.
నానబెట్టి
తర్వాత పొద్దున తీసి కాయలు దూడిచి తర్వాత ఒక్కలు కొట్టుకొని ఒక్కలు ఇట్లా మంచిగా దూడుచుకొని అప్పుడు పచ్చడి పెట్టాలి. పచ్చడి పెట్టడం అంటే మస్తు ప్రాసెస్ ఉంటుంది. మాతోటి అయితే అస్సలు కాదు.
మమ్మీ కట్టడానికి రా.
నాకు పెట్టడానికి రాదు, నాకు అంత ఓపిక గిట్ల లేదు. అన్ని ఇక్కడ నుంచి వస్తాయి కదా. అమ్మమ్మ పెట్టి
అమ్మమ్మ ఇవన్నీ ఎన్ని మామిడికాయలే?
ఇవన్నీ నలభై మామిడికాయలు. నలభై మామిడికాయలకు
ఎన్ని కిలోలు పెడుతున్నావు?
నాలుగు కిలోలు ఒక్కలు అవుతాయి.
నాలుగు కిలోలు సరిపోతాయా? మీకు మీకు మాకే కావాలి మూడు కిలోలు.
నాలుగు కిలోలు సరిపోకుంటే మళ్ళా సారకుంటే మళ్ళీ తీసుకోండి, మళ్ళీ తీసుకోపోదురు తిండ్రి. ఇంత ఒడిచిన కొద్దీ తీసుకోపోండి, మేము ఎక్కువ ఏమో ఒడవది.
మా అమ్మలకైతే మామిడికాయ తొక్కు అంటే మస్తు ఇష్టం. కొత్తగా తింటది, తర్వాత తినదు. కానీ కొత్తలు ఉన్నప్పుడు అయితే మంచిగా
నాకు తరుగుడు తొక్కు అప్పుడు పంపించింది కదా, అది మస్తు నచ్చింది,
తరుగుడు తొక్కు కిలో పంపించిన.
మొన్న పెట్టింది కదా.
సూపర్ ఉంది. మా మమ్మీకి కూడా ఇష్టమే అమ్మ. మా మమ్మీ ఏం చెప్తలే కానీ రోజు కిందనైనా వేసుకొని తింటుంది మా మమ్మీ.
ఆ మామిడికాయ తొక్కు అంటే మా ఇంట్లో అందరికి ఇష్టమే.
ఇంకా దాంట్లో పప్పు మామిడికాయ తొక్కు అంటే మా మమ్మీకి మస్తు
పప్పు మామిడికాయ తొక్కు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. అందులో పది కిలోలు పది కిలోలు అట్లా పెడుతుండే.
ఇది వరకు పది కిలోలు పెడదు
ఇంకా ఇప్పుడు తింటా పడతలేదు అన్నట్టుగా ఇక కొంచెం తగ్గించినంలే. కానీ మా నాన్న మా నాన్న ఇట్లా మస్తు మామిడికాయ తొక్కు తినేది. ఏ కూర లేకున్నా మామిడికాయ తొక్కుతోటే తినేది.
మామిడికాయ తొక్కు ఒడుసు పది కిలోలు పెడదు.
ఆ అప్పుడు బాగా పెడుతుండే. ఇక ఇప్పుడు వాళ్ళిద్దరే మేమిద్దరం ఎక్కువ అడుగుతలేదు అనేసి ఇక నలుగురం.
మనం ఇద్దరం మనం మనం
అంటే డాడీ ఎక్కువ వేసుకోడు కదా, ఆయన ఇట్లా ఎక్కువ తిన, మన ఇద్దరమే ఎక్కువ మన ఇంట్లో తినేది అంతే.
అని
తింటావా? ఇది తినవు కదా, తరుగుడు తక్కువ తింటావు కదా.
ఆమె ఖాళీ టైంలో ఏం చేస్తారు friends,
ఆ ఈ మామిడికాయ ఈ చెప్పు
ఈ మామిడికాయ పీస్ ఉందా, ఇది ఇది కడుక్కొని ఇట్లా తింటారు.
కడుక్కొని తింటది, కడుక్కొని తింటది.
తింటది. అలా చూడండి, పని చెప్తే ఆ పని చెప్తే
చాలా మంది అట్లా తింటారు.
అమ్మమ్మ ఏం చేస్తున్నావే?
ఇవి ఎన్ని అయితే జోకుతున్నా, జోకు పెడతా.
మామిడికాయ పచ్చడి కోసం అయితే మామిడికాయ ముక్కలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా మామిడికాయ తొక్కు చేసుడే లేట్. ఇంకా
ఇక మామిడికాయ పచ్చడికైతే పోపుకైతే ఆయిల్ వేసి దీంట్లో ఏమేమి వేసినవే?
అవి ఆహా పోసిత్తులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొన్ని మెంతులు, కొన్ని ఇత్తులు.
జీలకర్ర, ఆవాలు. మా కిచెన్లో చీకటి ఉందని అయితే ఇక ఇక ఇవన్నీ కలిపేటప్పుడు చూపిస్తాం మళ్ళా.
ఈ డోర్ అయిపోయినా ఏయ్
అమ్మమ్మ ఇది మొత్తం వేడి చేసుకున్నావు, దీంట్లో ఏమేమి వేసినావే?
ఇగో అల్లం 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 వెల్లిపాయ వేస్తున్నా.
రెండు కిలోలు నూనె తీసుకుందాం అమ్మ, నాలుగు కిలోలకు.
ఇంట్లో
ఇట్లా పోసిత్తులు వేసింది, జీలకర్ర, ఆవాలు, మెంతులు కదా, మెంతులు కొంచెం చల్లగా అయిన తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకుంటున్నాను.
ఆవాలు, మెంతులు, అల్లం వెల్లిపాయ వేస్తున్నా, జీలకర్ర, మెంతులు, ఆవాలు,
ఇంత అల్లం వెల్లిపాయ పడుతుందా?
నువ్వైతే తిననీకి ఆడనికే ఉన్నావు.
పోసిత్తులు పోసిత్తులు ఇగో అల్లం వెల్లిపాయ వేసి మంచిగా
మామిడికాయలు ఉంటుంది.
ఎంత పడుతుందా?
అంత అల్లం వెల్లిపాయ వేసి
మెల్లగా అయ్యి
మీద పడుతున్నాయి.
నీకు ఏది అన్ని చెడగొట్టు పనులు మా అయితే
మానే
ఇంటి దగ్గర ఉండలేదు.
నువ్వు నువ్వు ఒక్కొక్కరు తాగండి.
మిన్ను హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.
ఇక మంచిగా అల్లం వెల్లిపాయ వేసి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లిపాయ వేసి
చాలా ఎంత బాగుంది ఫ్లేవర్ మంచిగా వస్తుంది కదా అల్లం వెల్లిపాయ వేసింది.
స్మెల్ బాగుంది.
మంచిగా కలుపుతున్నా, మంచిగా స్మెల్ వస్తుంది.
అల్లం వెల్లిపాయ స్మెల్ బాగుంటుంది.
ఇవేంది?
ఇక జీలకర్ర మెంతులు, ఆవాలు,
జీలకర్ర మెంతుల పొడి,
జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు.
ఆవాల పొడి,
ఎర్రతీర కలపనా ఇక
కారపొడి ఎన్నో ఉండే కారపొడి తెచ్చి కలపాలి.
ఫస్ట్ టైం మా అమ్మమ్మతో పచ్చడి చేస్తుంటున్నా.
దీంట్లో కలపనా కారం పొడి గిట్లా?
నన్ను ఎప్పుడు మా అమ్మమ్మ పచ్చడి చేసేటప్పుడు చూడలే,
ఇప్పుడు చూస్తున్నా.
ఇప్పుడు చూస్తున్నా.
ఎప్పుడైనా అమ్మ ఒక్కతే పెట్టి పంపిస్తుండే. ఈసారి అయితే మేము హాలిడేస్కి వచ్చినాం కదా, ఇక వచ్చినప్పుడే పెడుతుంది.
ఫ్రెండ్స్ ఇదైతే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్.
ఎప్పుడైనా అమ్మమ్మ మిరపకాయలే తెచ్చి పట్టించేది, కానీ ఈసారే ఒడ్లు చేయంగా అమ్మమ్మ పని తిరగలేదంటే అందుకోసమే ఇక కారం పొడి రెడీమేడ్ తెచ్చింది.
ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి,
దాని కింద ఏంది? కారం కిందిది.
ఆవ
ఫ్రైడే ఫ్రైడే సాటర్డే.
అత్తమ్మ హాయ్ చెప్పు.
Hi friends.
పచ్చడి పెట్టినావా అత్తమ్మ నువ్వు?
పెట్టిన అమ్ములు
ఏంది మమ్మీ గిట్ల అయింది కలర్?
అట్లా అవుతుంది ఒక్కళ్ళు కలిపినాక
ఇట్లా అవుతుంది. ఇందులో ఒక్కలేసి ఇందులో ఒక్కలేసి అలా డబ్బాలు ఎత్తాలి.
కలపాలి, బాగా కలుపుకోవాలి.
బాగా మనకి జీడిస్తా
జీడిత్తు జీడిత్తు జీడి కావాలి
జీడిస్తా జీడిస్తా జీడి పెడతా పచ్చడి అంతే, జీడి పచ్చడి
జీడిపచ్చ
రెడ్.
ఫ్రెండ్స్ ఫైనల్ మా మామిడికాయ అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మ రెడీ అయిపోయిందా?
అయిపోయింది. ఇలా పెట్టుకున్నా.
మాకైతే కొంచెం ఎక్కువ పెట్టి సరేనా?
తీసుకోపోరు, మీకంటే ఎక్కువ ఏముంది, మీకైనా పెట్టుడు, మీ గురించేనే,
ఫైనల్గా మా పచ్చడి అయితే మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
మీ గురించే పెడుతున్నా.
నాకేమొద్దు.
అమ్ములు ఇది మొత్తం ఇదంతా అయిపోయినాక లాస్ట్కి ఉంటుంది చూడు, దాంట్లో అన్నం పెట్టుకుని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. చిన్నప్పుడు అయితే మేము ఓకే కలిపి మా అమ్మ ముద్దలు పెడుతుండే అమ్మ.
అవునా మమ్మీ నాకు తినిపియా?
ఎప్పుడు కూడా ఎప్పుడు అమ్ములు తినిపిస్తా,
అమ్మమ్మ తినిపిస్తుంది. చిన్నప్పుడు మాకు ఇట్లా గోటిల్లా వేసి ముద్దలు వేస్తుండే చేతిలో తిందుంటుమి.
అనుకో ముద్ద
ఆయనకి తినిపిస్తా, విన్ను తినిపిస్తా,
నేను కూడా తింటా. ఫస్ట్ నాకు పెట్టే
ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా
చేతిలో పెట్టా తినిపిస్తా.
పెట్టే నా
గడు చూడు
అబ్బో
ఇట్లనా నోరు తెలవనా తెలియదు.
సూపర్.
ఫస్ట్ మా
సంబంధం.
ఇష్టం ఉంటుంది మరి.
ఉంటుంది.